సార్, దీనికి వాళ్ళ మదరు వ్రతం ఏదో చేసుకుని ఉద్యాపనకి బాబాని ఇన్వైట్ చేశారు. ఇన్వైట్ చేస్తే నేను జోగును ఇంకో అతనితో కలిసి ముగ్గురం వస్తాం. అతను వస్తారు కానీ ఆల్రెడీ స్టేషన్లో అంతకుముందు చందాల కోసం ఒక వ్యక్తి వస్తారు. అదే వ్యక్తి కరెక్ట్గా మధ్యాహ్నం పన్నెండింటికి వస్తాడు. మరి అటువంటి సిచ్యువేషన్లో అసలు ఎలా గుర్తుపెడతారు సార్ బాబా? ఆల్రెడీ ఒక చూసిన వ్యక్తిని
నాకు చెప్పదలుచుకుంది ఏంటంటే, బాబా తీసుకోవాలని అంటే ఏదో రూపంలో స్పెషల్ రూపం ఎత్తి రాడు, అందరి రూపంలోనే ఉన్నాడు. కాబట్టి అందరిలోనూ ఎక్కడ ఏ రూపంలో ఉన్నాడో బాబా మనకు తెలియదు. కాబట్టి అందరి రూపాల్లోనూ బాబా ఉన్నాడు అని ఇప్పుడు గుర్తుపెట్టుకొని ఉండాలా అని చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఒకరిని ద్వేషించటం, ఒకరిని తిట్టటం ఇటువంటివి పెట్టుకోకుండా అందరిలోనూ ఉన్నాడు బాబా.
సచ్చరిత్రలో బాబా ఒక కథ చెప్తారు, వీరభద్రప్ప చిన్నబసప్ప కథ. అందులో అప్పుడు పాము కప్పను తినేటప్పుడు బాబా వచ్చేసి, నీ శత్రువు చిన్నబసప్ప కప్ప జన్మమెత్తి పశ్చాత్త పశ్చాత్తాపడుతున్నాడు, ఇప్పటికైనా వదిలేసి అని చెప్తారు. యాక్చువల్గా చిన్నబసప్ప ఏం తప్పు చేసింది కదా, ఇంతకుముందు డుబుకీగా ఉండింటారు. అంటే ఈ జన్మలో కూడా చిన్నబసప్ప ఏమి తప్పు చేశారు అంటే కప్ప జన్మ ఈయన పశ్చాత్తాప పడుతున్నాడు అని ఎందుకు అనుకుంటారు?
వాడు తప్పు చేయలేదు, కానీ వాడికి ఏదో పోయిందని బాధపడుతున్నాడుగా. వాడు ఏదో మోసపోయామా నేను, నాదంతా పోయిందనేటువంటి బాధ ఉన్నా కూడా తప్పే. అందుకని వాడు ఆ సంస్కారం వల్ల వాడు తప్పు అవుతాడు. అన్నీ మింగేయాలనుకునేవాడు పామును, వాడి సంస్కారం అది. ఇది ఎక్కువ తక్కువ అని ఏం లేదు, పాము ఇచ్చినవాడు గొప్పని కాదు.
సార్, పూర్వజన్మ వృత్తాంతం చెప్పేటప్పుడు బాబా ఒక సందర్భంలో నా తండ్రికి ధనపురాశి ఉండేది, ఒక ధనపురాశిపై నేను పాము కూర్చొని కూర్చున్నాను, మళ్ళీ మానవ రూపం ఎత్తాను అని అన్నదానికి సాయిలీలామృతంలో ఆయన సాధకావస్థలో కూడా తప్పులు చేసి సరిదిద్దుకున్నారు, హీన జన్మలు ఎత్తారు అని అట్లా ఉంది. అది ఎంతవరకు సమంజసం?
సాధకావస్థ ఎవరు చెప్పారు?
అంటే దాంట్లో అట్లా రాసి ఉంది
సాధకావస్థ రాసిందా? నేను పుట్టినప్పుడు నా తల్లి నాకు నాకు కుమారుడు జన్మించాడని ఆనందపడింది, కానీ నాకు ఆశ్చర్యం వేసింది, నేను ఎప్పుడు పుట్టానని అన్నాడు. ఆయనకు ఆయన ఎట్ట సాధకుడు, ఎప్పుడు సాధకుడు అన్నాడు?
ఆయన అనలేదు సార్ అది. అంటే పుస్తకంలో ఇంటర్ప్రిటేషన్
ఇంటర్ప్రిటేషన్ నేనేం చెప్పేది కదా, ఎవరి ఇంటర్ప్రిటేషన్ వాళ్ళది, ఆయనకు వచ్చినట్టు ఆయన రాస్తాడు. అలాగే నీ నచ్చితే తీసుకో,
అది నచ్చలేదు సార్. అయితే
తీసుకోబాబు.
అయితే బాబా ఆ సందర్భంలో తన గురించే చెప్పారా అనే ఒక డౌట్ కూడా వచ్చింది. ఎందుకంటే సపత్నేకర్ భార్య ఎదురైనప్పుడు నాకు నడుము నొప్పి ఉంది. అప్పుడు ఆ నాకు అన్నప్పుడు అది బాబాకు సంబంధించింది కాదు కదా సార్, ఆవిడకి సంబంధించి. అట్లాగే ఇక్కడ కూడా ఆ వృత్తాంతం అనేది ఆయనకి సంబంధించింది కాదు.
ఆయన అలా చెప్పిన వృత్తాంతాలు చాలా ఆయనకి ఆయనకు సంబంధించినవి కావాలి. ఆయన ఎప్పుడు ఎదుటివాడి దాని గురించి తనకనే చెప్పారు
ఆ.
కాబట్టి అన్నిటినీ కూడా ఆయన యొక్క ఆటోబయోగ్రఫీ డైమెన్షన్ చేసుకుని తీసుకోకూడదు.
ఆ.
ఈ ఆరతి సాయిబాబాలో ఆ విషయాన్ని గురించి నాలుగు ఉదాహరణతో రాసింది వస్తుంది. అది ఏది ఆయన ఆయనకే ఆయన చెప్పినటువంటిది, పక్కన వాళ్ళని ఉద్దేశించి వాడితో తాదాత్మ్యం చెంది చెప్పింది అనే విషయం మనం చెప్పడం కష్టం. ఎవడో వచ్చి కూర్చుంటాడు, నాకు పాతికేళ్ళ నుంచి పర విపరీతమైన తలనొప్పి పగిలిపోతా ఉంది, అయిందో ఒక్క నిమిషం పోయింది మొత్తం అన్నాడు. మామూలుగా ఉండేవాళ్ళు పాపం బాబాకి తలనొప్పి కావాలా, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బాధపడుతున్నాడు కావాలా, సరే ఇది ఈరోజు నేను వచ్చాను కాబట్టి పోయింది అనుకుంటాడు వాడు. ఆ ఎఫెక్ట్ వల్ల. కానీ జరిగేది ఏంటంటే వాళ్ళల్లో కూర్చున్న ఒకడికే జరిగే అనుభవం, ఆ అనుభవాన్ని ఆయన వాళ్ళని అని చెప్పడం వల్ల.
సార్ ఇందాక రఘు అడిగిన దానికి కంటిన్యూ అవుతుంది సార్. బీవీ దేవ్ ఉద్యాపనకు వచ్చినప్పుడు గుర్తుపట్టరు కదా సార్, బాబా వచ్చినారు అని చెప్పి గుర్తుపట్టరు కదా. మళ్ళీ మసీదుకి వెళ్ళిన తర్వాత నన్ను పిలవడం ఎందుకు గుర్తుపట్టనప్పుడు అని చెప్పి బాబా మాట్లాడతారు కదా. మరి గుర్తుపట్టడం అన్న సంగతి తెలుసు కదా సార్ బాబాకి, అలా ఎందుకు అని ఆల్రెడీ అతను ఇదివరకు చూసినటువంటి రూపంలోనే ఒకసారి అక్కడికి వచ్చినప్పుడు గుర్తుపట్టడం తెలుసు కదా సార్, అట్లా ఎందుకు మళ్ళీ అనడం?
ఇది నేను నాకు చెప్పే కదా కారణం. ఇప్పుడు కూడా నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకొని అన్ని రూపాల్లోనూ బాబా ఉండు. బాబాని కానీ పిలిచి రా బాబా అన్నప్పుడు ఆయన ఏ రూప అన్న రూపాల్లోనూ ఆయనే ఉన్నాడు అనే స్పృహతో ఆ స్పృహతో చేయాలా అనే విషయం చెప్పాడు. ఆ అట్ట ఒక ఒక రూపంలో వచ్చి గుర్తుపట్టదని చెప్పినప్పుడు ఆ దేవుస్థానంలో నువ్వు ఉండి ఊహించి ఎలా ఉంటుంది నీకు మనసుకు? ఎప్పుడు సత్యత్వం చదివేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకో, ఆ భక్తుల అనుభవం చదివేటప్పుడు వాళ్ళ స్థానంలో మనం ఉంటే ఎలా ఉంటుందో అది సరైన పద్ధతి పారాయణ చేయటం. అప్పుడు ఆ ఆనాటి ఆ ఉండేటువంటి భక్తుడికి కలిగినటువంటి ఆ అనుభవం కొంత భాగమైనా మనకు వస్తుంది. ఆ అనుభవం, ఆ ఆనందం, ఆ సాఫల్యం, ఆ ఎఫెక్ట్.
తెలిసి చెప్పుంటాడు, తెలియ చెప్పాడు, తమాషగా చమత్కారం చేయడానికి చెప్పాడు, ఏడిపించడానికి చెప్పాడు, ఎట్లాగైనా చెప్పని కాక ఆయన ఎందుకైనా చెప్పుండొచ్చు కాక అది చెప్పింది దేవత. దేవస్థానంలో నువ్వు ఉంటే నువ్వు ఎలా ఫీల్ అవుతావు? ఎంత గొప్పగా ఉంటుంది అది ఫీల్ అవుతుంది. అది మనకు కావాల్సింది. ఆయన ఎందుకు చేశాడు అనే దానికి మన కారణాలు వెతుక్కోవటం. ఆయనే చెప్పాడు, నా చర్యలు అనూహ్యాలు, నా చర్యలకి అర్థాలను కారణాలు వెతుక్కోకండి అని చెప్పాడు. ఆయన చెప్తుంటే ఒక పక్క నా కారణం ఏంటో మనం వెతుక్కోవడం అర్థం ఏమిటి? ఏమి చేసినా దానికి ఒక ఫలితం, ఆ ఫలితాన్ని అనుభవించు. చరిత్ర చదివేటప్పుడు ఆ ఆ అనుభవం నాకే జరిగితే ఎలా ఉంటుంది అని ఆ క్యారెక్టర్లో దూరిపోండి, పరకాయ ప్రవేశం చేయండి, అప్పుడు కరెక్ట్ అయిన
అదే వ్యక్తి మళ్ళీ కనపడితే ఫీలింగ్స్ మరి ఎట్లా ఉంటాయి సార్? అదే వ్యక్తి ఉద్యోగానికి వచ్చిన వ్యక్తి మళ్ళీ మర్నాడు కనిపించాడు అనుకో, అప్పుడు ఎట్లా?
ఎలా ఉంటుంది ఊహించు. ఇప్పుడు నేను చెప్పాను కదా, అదే ఏ స్థానంలో ఉంటుంది, ఎలా ఉంటే ఊహించు.